చవితి పండగ అనేటువంటిది ఒక ప్రత్యేకమైనటువంటి పరమార్థం కలిగినటువంటి పండుగ. ఈ పండుగ ప్రకృతికి పర్యావరణ సమతుల్యత గురించి తెలియకుండా మనకు తెలియజేస్తూ ఉంటుంది. ఇటు తాత్వికతను ఇటు ఆధ్యాత్మికతను పంచుతూ దాంతోపాటే మనమందరం పర్యావరణ పరంగా హితాన్ని కోరేటువంటి ఒక పచ్చటి పండుగ. కానీ ఇవాళ ఈ పండుగ ఎలా ఉందంటే ఎత్తైన విగ్రహాలతోటి ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి ఎవరైతే పెద్ద విగ్రహాలు రంగురంగుల మయం చేసుకుంటున్నామో ఇవంతా కూడా పర్యావరణానికి అసమతుల్యతను దెబ్బతీసే విధంగా నేడు పరిస్థితి కనిపిస్తూ ఉంది.
వినాయక మండప నిర్వాహకులకు ఒకటే కోరుతా ఉన్నాం, మీ అందరి కొరకు వాస్తవానికి ఎత్తు విగ్రహాల కొరకు కలకత్తాల నుండి కూడా కర్నూలు నగరానికి దాదాపు పది సంవత్సరాల నుంచి పరిచయం చేశాము. కలకత్తా నుంచి కళాకారులు రావడం జరిగింది. కాబట్టి మనకు ఏ సైజు కావాలంటే ఆ సైజులో మట్టితోనే చేసేటువంటి కళాకారులు మన కర్నూలు నగరంలో ఉన్నారు.
రానున్న గణేష్ చతుర్థికి ప్రతి ఒక్క హిందూ బంధువులు మరియు వినాయక కమిటీలకి ఒక విన్నపం. ganesh chaturthi నాడు మన కాలుష్య నివారణకు మట్టి వినాయకుల తయారీకి మనం కృషి చేయాలని ప్రతి ఒక్కరూ వినాయక చవితి నాడు ఇళ్లల్లో బయట కమిటీలలో విగ్రహాలను మట్టి విగ్రహాలను పెట్టే విధంగా ప్రోత్సహించాలని కోరుకుంటున్నాము.
పర్యావరణ హితంగా ఉండటానికి మా ముత్తాతల నుంచి వంద సుమారుగా వంద సంవత్సరాల నుంచి మట్టి వినాయక ప్రతిమలు తయారు చేసి పర్యావరణ హితానికి పంచిపెట్టడం జరుగుతున్నది. మేము ఐదో నాలుగో తరం, మా తర్వాత తరాలు కూడా పంచిపెట్టి కంటిన్యూ చేసి పర్యావరణ హితంగా చేయాలని మా కోరిక. జల కాలుష్యం కాకుండా మట్టి గణపతిని వాడితే చెరువులు, నదులు, కాలువలు ఏమీ పాడవకుండా ఉంటాయి. అది భావితరాలకు చాలా ఉపయోగకరంగా ఉంటాయి.
ఈసారి జరుపుకునే మన వినాయక చవితికి మనం ఓన్లీ ఎకో ఫ్రెండ్లీగా జరుపుకుందాం. మట్టి వినాయకుడినే పూజిద్దాం. నో హార్మ్ఫుల్ ప్లాస్టిక్స్, కెమికల్స్ వాడే ఏమీ వద్దు. మన పర్యావరణాన్ని రక్షించుకుందాం. మన కాలువల్ని, చెరువుల్ని కలుషితం అవ్వకుండా కాపాడుకుందాం.
వినాయక చవితికి మనం అందరం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసిన వినాయకుడిని ఉపయోగించకుండా మట్టితో చేసిన గణపతులను మాత్రమే పూజిద్దాము. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసిన వినాయకుల వల్ల మనకి కెమికల్స్తో కూడి ఉండటం వల్ల హాని జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు మట్టితో చేసిన వినాయకుడిని పూజించి ఆ వినాయకుడిని మళ్ళీ మట్టిలోనే నిమజ్జనం, గంగలో నిమజ్జనం చేసి మట్టిలో.